హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారండి? నేనండి బాలు. ఈరోజు సరికొత్త ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అది ఎట్లా అంటే మన అరకులో అయితే ఇది ఫేమస్ అన్నమాట. యూ పాయింట్ చాలా బాగుంటుంది, మీకైతే చూపిస్తాను. ఇదైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ సుంకరమెట్టలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే వెళ్తున్నాము. లొకేషన్ చాలా బ్యూటీగా ఉంది. ఇక్కడైతే చర్చ్ ఉందండి. ఇది మన అరకులో చాలా బిగ్గెస్ట్ మైన చర్చ్ అనమాట. చాలా పెద్దది అనమాట. ఈ చర్చ్ చాలా మంది వస్తుంటారు టూరిస్టులు, అలాగే ఎవరైనా సరే వెళ్తుంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను. ఏదో అలా మనం సరదాగా అయితే ఈరోజు మా తమ్ముడు నేనైతే వెళ్ళబోతున్నాము. మీకైతే గాలికొండ అంటారు, అలాగే యూ పాయింట్ కూడా అంటారు. మేమైతే గాలికొండ అంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ గాలి వస్తుంది, అక్కడ మంచి కూలింగ్ ఉంటుంది, అందువలన మేము గాలికొండ అంటాం ఫ్రెండ్స్. దానికి వ్యూ ప్రకారంగా ఉంది కాబట్టి దానికి వ్యూ పాయింట్ అనేసి అంటారు ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను అది ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ అయితే మనకి కాఫీ షెడ్డులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ అమ్ముతారు, అమ్మకాలు బాగా జరుగుతుంటాయి. ఇక్కడైతే మనకి వుడెన్ ప్లేస్లో ఒకటి ఉంటుంది. ఇక్కడ కాఫీ ప్లాంట్లో ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇదిగో ఈ విధంగా అయితే హౌస్ అయితే ఉంటుంది. లోపలైతే చెక్కలతో తయారు చేసినారు భలేగా, చాలా వుడెన్ ప్లేస్ లాగా ఉంటుంది అనమాట. మీకైతే ఏదో ఒక రోజు చూపిస్తాను. టైం దొరకట్లేదు ఫ్రెండ్స్ వెళ్ళడానికి, అందుకనేసి కొంచెం పరిస్థితులు అలా ఉంది. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ టర్నింగ్లు చాలా భయంకరంగా ఉంటుంది మన అరకు లోయలో. చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని వెళ్ళాలి, హార్న్ కొట్టుకొని. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు దగ్గరలో ఉన్నాము. మా తమ్ముడు నేనైతే వెళ్తున్నాం సరదాగా. ఫ్రెండ్స్ మేమైతే వచ్చేసాము వ్యూ పాయింట్లో. చూస్తున్నారు ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసాము. ఇక్కడ జొన్నకాయలు అయితే చాలా బాగా అమ్ముతారు ఫ్రెండ్స్. మనం నచ్చింది కొనుక్కొని తినొచ్చు. ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు చూస్తున్నారా కార్లు. మేము కూడా పార్కింగ్ చేసి ఇప్పుడైతే వెళ్తాం ఫ్రెండ్స్ లోపలికి. ఫ్రెండ్స్ ఇదిగో గాలికొండ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. చూస్తున్నారా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ గాలి వస్తుంది అనమాట, అందువలన దీనికి గాలికొండ అనేసి అంటారు. ఇక్కడ ఈ కొండల మధ్యలో ఒక యూలా ఉంటుంది అనమాట రోడ్డు, అందుకే దీనికి యూ పాయింట్ అనేసి అంటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, టూరిస్టులు అయితే చాలా మంది అయితే వచ్చున్నారు. ఇక్కడ వచ్చే వాళ్ళు పోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడైతే మా తమ్ముడు లుక్ కోసం అయితే అలా చూడండి, మంచి లుకింగ్ అయితే కనబడుతుంది. చూస్తున్నారా, పిక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మంచి వ్యూ. ఇప్పుడైతే మా తమ్ముడు ఇక్కడ సెట్స్లో అయితే చూసాడు, కలర్ కలర్గా ఉన్నాయి, అందుకే ఇప్పుడు చూస్తున్నాడు. చూడండి, వేసుకొని నచ్చితే తీసుకుందాం అనేసి అలా చూస్తున్నాడు ఫోటో సెల్ఫీ కోసం.
మేబీ నచ్చలేదు అనుకుంటా మా తమ్ముడివి. ఎప్పుడైతే పెట్టేస్తాడేమో నాకు తెలిసి. 2-3 సార్లు వేసుకొని చూస్తున్నాడు, వాడికి నచ్చలేదు అనుకుంటా. ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్నపిల్లలకు సంబంధించి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారా? చిన్నపిల్లలు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడైతే మా తమ్ముడు ఫోటోకి దిగాడు చూడండి, చాలా అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, స్మార్ట్గా. చూడండి హీరోలా ఉన్నాడా, చాలా చాలా బాగున్నాడు ఫ్రెండ్స్ కదా. చాలా బ్యూటిఫుల్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జొన్నకాయలు అయితే కొని తెచ్చి ఇక్కడ కాసేపు ఆగి తినేసి వెళ్దామని అయితే ఇక్కడ ఆగాము. చూస్తున్నారు ఫ్రెండ్స్, మా వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. పూర్తి వరకు చూసి మా వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో అలాగే ఈ వీడియో అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.